ఇంతకు ముందు డబ్బులు కూడా కట్టించుకున్న వ్యక్తులు కూడా ఇంతకు ముందు కూడా అధికారంలో ఉండేవాళ్ళే వాళ్ళు కూడా. అన్నా ఎవరికి ఇచ్చినారన్నా డబ్బులు? కౌన్సిలర్ ఎవరు ఉన్నప్పుడు నజీర్ భాయ్, కౌన్సిలర్ భాయ్ నజీర్ భాయ్ నజీర్ భాయ్కి ఇచ్చినారంట కౌన్సిలర్ నజీర్ అన్న. రెండున్నర వేల నుండి ఇరవై ఐదు వేలు కట్టినారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కట్టినారు. ఆ పా గృహాలు మీరు నిర్మించి కూడా ఆడ బేస్మెంట్ వేసి నీళ్లు కూడా మోపిస్తున్నారు, ఇండ్లు కట్టినారు. నీళ్లు కూడా దొవ్వు దొవ్వు ఉంటే బోరింగ్తో నీళ్లు తెచ్చి కాసి నీళ్లు తడిపినారు. ఇంతవరకు పట్టాలు వచ్చిన తర్వాత పట్టాలు ఇంతవరకు ఇలే మాకి. ప్రతి అధికారి పోయి కలిసి వస్తారు, ప్రతి నాయకుని కలుస్తున్నారు, ఒకరన్నా న్యాయం చేయడం లేదుడా. అందులో మరుగుదొడ్లు మాకు మా గేర్ల మా నిజాముద్దీన్ కాలనీలో మరుగుదొడ్లు ఇంతకు ముందు మెత్తగానే కూల్చేసినారు. ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తాము, వాళ్ళు కాంట్రాక్ట్ అవడం వీళ్ళు కాంట్రాక్ట్ అవడం లేదని చెప్తున్నారు తప్ప పని అంటే ఎవడు చేయడం లేదు. ఇదే ఎమ్మెల్యే దృష్టి గారు తెచ్చి కాసి ఆడోళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయింది. మొగలు మనం ఎప్పుడైనా ఎక్కడైనా కూర్చోగలం కానీ ఆడోళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అయిపోయింది. రాళ్ళున్నా రాళ్ళలో కూర్చుంటున్నారు, మనుషులు ఉండారా లేదనే సమస్య కళ్ళు ముచ్చుకొని కూర్చుంటున్నారు. దీనికి మేము ఎవరైనా కానీ అధికారులకి సిగ్గుచేటు రావాలా, దీని గురించి ఆలోచించాలని చెప్పి మేము కూడా ఇప్పుడు ఇంతకు ముందు కమిషనర్ గానికి ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము, అందరితో నాయకులతో కలిసినాము, కానీ ఎవరు పని చేయడం లేదు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే దృష్టికి తెచ్చినాము, ఇది ఎమ్మెల్యే చేయాలని కాసి అడుగుదామని ఇప్పుడు వీళ్ళంతా వచ్చినారు. దీన్ని న్యాయం చేసి దాని ఆ మరుగుదొడ్లు కూడా నిర్మించాలి అర్జెంటుగా ఎమర్జెన్సీగా అని చెప్పి నన్ను మనవి చేసుకుంటాను. నమస్తే, నా పేరు వాల్మీకి చంద్ర, నిజాముద్దీన్ కాలనీ ఇన్ఛార్జ్. విషయం ఏమంటే గతంలో నా ఇందిరమ్మ గృహాలనే రెండు వేల వంద రూపాయలు పట్టాలు ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసినారు. ఒక్కోరు ఇరవై ఐదు వేల వరకు, ఐదున్నర నుండి ఇరవై ఐదు వేల వరకు కట్టినారు. ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తామని చెప్పి పట్టాలంటే చూపించినారు, ఇండ్లు కట్టినారు, ఇండ్లకి నీళ్లు కూడా మోపిస్తున్నారు. ఎక్కడ టిడ్కో ఇండ్లు ముందర సిరుగుప్ప క్రాస్ దగ్గర ఇవి నూట అరవై మా నిజాముద్దీన్ కాలనీలో నూట అరవై అప్లై చేసినారు. నలభై పట్టాలు వచ్చినాయి ఆల్రెడీ. నలభై పట్టాల్లోన పదకొండు పట్టాలు మాత్రం పంపిణీ చేసినారు. మిగతా పట్టాలలో రాలేదు. ఈరోజు శుక్రవారం ఉందని మా నమాజ్ పోయిన వాపస్ పోయినారు, మరి వచ్చే దర్బార్కి వస్తామని పోయినారు. నలభై పట్టాల్లోన ఒత్తు పదకొండు పట్టాలు మాత్రమే వేసినారు. ఇంకా ముప్పై తొమ్మిది పట్టాలు రావాలి మాకు. ముప్పై తొమ్మిది పట్టాలు రావాలని సమాజం ప్రజా దర్బార్లు పెడదామని వచ్చినాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారి ముందు ఇంతకు ముందు ప్రజా దర్బార్ లేనప్పుడు ఇంతకు ముందు సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినాము, మున్సిపల్ చైర్మన్కి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాము, ఇంతకుముందు ఎంఆర్ఓ గురు పెట్టినాము. ఈ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అందుకే ఎమ్మెల్యే దృష్టికి తెచ్చి అధికారం చేయాలని కట్టిన రసీదులు కూడా రసీదులు చూపించండి.
కట్టిన రసీదులు కూడా ఇచ్చినారు అప్పుడు. ఇంతకుముందు మాకు కట్టిన రసీదులు ఐదు రెండున్నర వేల నుండి ఇరవై ఐదు వేలు వరకు కట్టినారు రెండు వేల ఎనిమిదిలో. అంటే ఇప్పుడు ఎంత కావాలి అది? దాన్ని వడ్డీలు కడుతున్నారు. ఇంకా ఇంతవరకు వడ్డీలు కడుతున్నారు వడ్డీలకి, కానీ వాళ్ళు ఇంతవరకు పట్టాలు ఇచ్చేయలేదు. పట్టాలు ఉండవని సమాచారము. అధికారులే దీన్ని బయట పెట్టి మాకు వాళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని ఎట్లా చేసి న్యాయం చేయాలని మనవి. నా పేరు వాల్మీకి బీజేపీ చంద్ర, నిజాముద్దీన్ కాలనీ.
చూడలేదు.
ఇది నలభై పట్టాలు వచ్చినాయి
మాది ఫిఫ్టీ అందరు ఉంటారు.
కూర్చోమ్మా, కూర్చోమ్మా, ఎందుకు వేస్తావు?
బయటమ్మా, బయట బయట
ఆరామ్సే బయట కहीं नहीं जा रहा, బయట ఆరామ్ బయట.
బయటమ్మా బయట
చెప్పు, ఇప్పుడు ఏం కావాలి?
సార్. నువ్వు ఇవి నలభై పట్టాలు వచ్చినాయి సార్, కానీ పదకొండు పట్టాలే ఇచ్చినాయి సార్. మిగతా పట్టాలు ఇవ్వలేదు సార్. ఇవ్వలేదు, వచ్చినాయి సార్, ఆల్రెడీ ఊరి చేతుల్లో ఉన్నాయి వాళ్ళు సార్.
ఎవరు చేయాలి?
అధికారులు తెలుసుకున్నారు సార్. ఆల్రెడీ పదకొండు మందికి నలభై పట్టాలు వచ్చినాయి సార్.
రెవెన్యూ
అవి
R I R I
R I
వైఎస్ఆర్సీపీలో ఉన్నారు వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాత్రమే ఇచ్చినారు సార్.
sir, revenue sir, sir revenue department.
వాళ్ళు
అది
మేము నిజాముద్దీన్ కాదు సార్.
Nizamuddin.
ఏ వార్డు?
నలభై నలభై వాడు వస్తుంది సార్ ఇప్పుడు. ఇంతకు ముందు ముప్పై తొమ్మిది ఉండే, ఇప్పుడు నలభై వాడు సార్.
వార్డు నలభై.
నిజాముద్దీన్ కాదు సార్. ఓయ్
వార్డు నలభైలో నిజాముద్దీన్ కాలనీలో నూట అరవై పట్టాల కోసం అప్లై చేశారు మహిళలంతా కూడా. ఓకే, దాంట్లో నలభై శాంక్షన్ అయినాయి. నలభై శాంక్షన్ పట్టాలు ఇచ్చి ఉంటే దీంట్లో ఎన్ని వచ్చినాయి మీకు? ఎన్ని వచ్చినాయమ్మా?
నలభై వచ్చినా సార్, పదకొండు ఇచ్చినా సార్. వీళ్ళు ఏకే ఉన్నారు సార్, వీళ్ళకి ఇవ్వలేకున్నారు
పదకొండు మాత్రమే ఇచ్చారంట.
సార్.
మిగతా ఎన్ని ఉండాలా? ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది పట్టాలు సార్.
ఇరవై తొమ్మిది పట్టాలు ఏమైనాయి? ఎవరి దగ్గర ఉన్నాయి?
అందులో సార్ రెండున్నర వేలు రెండున్నర వేలు నుండి ఇరవై ఐదు వేలు వరకు కట్టిన వాళ్ళు ఉంటారు సార్. కట్టిన రసీదులు కూడా ఉన్నాయి సార్.
డబ్బులు అడగండి.
రసీదులు అప్పుడు ఇవే రాసి
నువ్వు వస్తావా? నువ్వు కొంచెం హైట్ కాపాను, బూస్ట్ బూస్ట్ తాగు, కాంప్లైంట్ తాగు, లేకుంటే
బ్యాంక్ బుక్ కూడా, బ్యాంక్ బుక్ ఎవరిదన్నా బ్యాంక్
ఇదే ఇదేం రిసిప్ట్ ఇట్లా ఇస్తారా?
అప్పుడు ఇట్లా ఇచ్చినారు సార్.
కూర్చోమ్మా, ఎందుకు
బయట మాత్రం కై కొట్టరే పక్కవద్దు.
ఎందుకు ఇచ్చారు పేపర్లు?
సార్ కాదు సార్, ఇది సార్
రసీదు అంటే ఇట్లా ఉండాలా? ఇది ఎందుకు ఇస్తారు?
ఎందుకంటే కవర్ ఏదండి, కవర్ కన్నా అన్నీ అప్పుడు ఇట్లే వాళ్ళు అప్పుడు ఏం రాస్తారో తీసుకున్నారు సార్, వాళ్ళకి తెలియదు సార్ అప్పుడు దాని గురించి
ఏపీఎస్ హౌసింగ్
బాగుంది.
సార్. అప్పుడు ఏం ఇస్తే వాళ్ళు అది రాసినారు సార్. ఇంకా ఏం చేస్తారు కానీ
సరే, ఏదైనా సరే ఇవి పెట్టుకోండి అమ్మా.
రెండు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వరకు కట్టినా సార్. ఇప్పుడు వడ్డీలు కడుతున్నాయి సార్.
ఇరవై తొమ్మిది పట్టాలు ఎక్కడున్నాయో ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. ఎవరో రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకుడు ఇంట్లో ఉన్న ఈ పట్టాలు అంటున్నా. ఓకే, ఆ నలభై వార్డులో ఎవరి చేతిలో పట్టాలు ఉన్నాయో చెప్పండి. మీకు తెలిసి ఉంటే ఆ పట్టాలు తీసుకొచ్చి మీ చేతికి ఇస్తారు ఫస్ట్. అర్థమైందమ్మా? మిగతా వాళ్ళకి నూట ఇరవైలో నలభై పోంగా ఇంకా ఎనభై మందికి పట్టాలు ఎక్కడో ఒక చోట ఇవ్వాలి.
రావాలి సార్.
ఎక్కడున్నాయో స్థలం వెతికి ఎనభై మందికి పట్టాలు ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాను.
అవును
సరేమ్మా? ఓకే.
సార్. అదొకటి మరుగుదొడ్లు సార్. సార్ మరుగుదొడ్లు సార్, మరుగుదొడ్లు ప్రాబ్లం
చాలా ఇబ్బంది అయింది సార్.
పట్టేసుకో
మీరు ఎక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు మూడు నెలల్లోనే అవుతామన్నారు సార్ మీరు. ఇంతవరకు కాలేదు, సంవత్సరం ఆయా.
మున్సిపల్ కమిషనర్
మేము పోయి పోయి రెండు దినాలు మూడు మూడు గంటల ఇట్లా కిందకి పడొచ్చు.
సార్. గతంలో మున్సిపల్ కమ్ మీరు చెప్పినప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా ఇచ్చినాం సార్.
ఇప్పుడు నలభై వార్డు లెట్రిన్లు కట్టాలా అని, పాత లెట్రిన్లు పడిపోయింది కదమ్మా. పాత లెట్రిన్లు పడిపోతే కొత్త లెట్రిన్లు కట్టాలా అని చెప్పి ప్రతిపాదన పెట్టినాము. సంవత్సరం అయినా కూడా కట్టలేకపోతా ఉన్నాము. కాబట్టి వెంటనే దీనికి ప్రతిపాదనలు తయారు చేసి వారం లోపల కౌన్సిల్లో పెట్టండి.
ప్రాసెస్లో ఉంది సార్, పెట్టేస్తాను సార్.
వెంటనే పెట్టించాలి.
సరే, ప్రాసెస్లో ఉంది.
ఏమా
చాలా సార్లు అయింది అది.
డే టైం పోయినాక లేదు సార్, నైట్ టైం అయితే వీళ్ళు రాళ్ళ కుప్ప ఉంటుంది కదా, రాళ్ళ కుప్ప పడిపోయిన రాళ్ళ కుప్ప వెనక్కి పోయి కూర్చుంటున్నారు.
అంతా మనుషులు కనపడినా కూర్చునేటట్లు పరిస్థితి వచ్చింటా సార్ మాకి.
మళ్ళీ రా ఆ రాళ్ళ కుప్ప వెనక్కి పోయి కూర్చుంటున్నారు.
మీటింగ్ సంవత్సరం ఆయా ఇంకా పాయింట్లు మాటలు పడొచ్చాను సార్ నన్ను.
మీ కష్టం మీ కష్టం నాకు తెలుసమ్మా, నేనే చూశాను వ్యక్తిగతంగా. కాబట్టి ఈ ఈ కౌన్సిల్లోనే దీన్ని పెట్టండి. రేపు ఎల్లుండి కౌన్సిల్ ఆన్ టేబుల్ ఎజెండా అయినా పెట్టేసి క్లియర్ చేయండి. ఓకే, చేసి పట్టాలు పట్టాలు చూడమని చెప్పాను ఎక్కడున్నాయి ఏమిటి అని. రెండు మరుగుదొడ్లకు సంబంధించి కౌన్సిల్లో మనము పర్మిషన్ తీసుకోవాలి, అది కూడా చెప్పినాను. వీలైన తొందరగా పని చేస్తాం, సరేనా?
సార్ మాకు స్థలాలు కానీ లేవు, స్థలాలు
కమిషనర్ గారు వింటారా?
లేదు లేదు ఉంది సార్, అది ప్రాసెస్లో ఉందండి సార్.
ఇది చాలా భయంకరమైన పరిస్థితి.
చాలా సార్ రాయలో పడ్డారు సార్ మొన్న మహిళ.
లేదు ప్రాసెస్లో ఉంది, కనుక్కోండి, ప్రాసెస్లో ఉందండి సార్, చేస్తాను.
మీ దగ్గరికి మూడోసారి
ఇదే ఈయనే కొత్తగా వచ్చిన కమిషనర్ ఈయనే కాబట్టి మళ్ళీ ఇప్పుడు పని కాకపోతే ఓ పది రోజులు చూడండి, పది రోజులు మళ్ళీ రెండు దగ్గరికి ఇప్పుడు ఎప్పుడో మీ వీధికి వస్తాను.
లేదమ్మా, చేసి పెడతాను, చేసి పెడతానులేమ్మా, చేపిస్తానులేమ్మా.
ఉదాహరణకి మీరేదో మీ వీధికి వస్తారనుకోమ్మా, ఒక సమస్య చెప్తారు, ఏదన్నా సమస్య చెప్తారు, నేను వింటాను, అక్కడే అధికారులను పిలిచి చెప్తాను ఏదో ఒకటి. కానీ నేను మళ్ళీ తర్వాత ఇంకో సమస్య మీద వెళ్ళిపోతాను కదా, మర్చిపోతాను కదా కదా నేను మనకు గుర్తుంటుందా? ఎవరెవరు వస్తూ ఉంటే ఆ పనుల్లోకి వెళ్ళిపోతా ఉంటాను కదా. కాబట్టి మళ్ళీ మీరేం చేయాలి, పని అయినా రావాలి, అవ్వకపోయినా రావాలి. వచ్చి అయ్యా నువ్వు చెప్పినావు నెల రోజులు అయింది మళ్ళీ పని కాలేదంటే మళ్ళీ పిలిపిస్తా వీళ్ళని అధికారుల్ని. ఏమా ఏమా ఇట్లా చెప్పినావు మహిళలకి, అరే చెప్తీవి కదా అంటే లేదు సార్ ఈ నెల చేస్తానంటాడు. మళ్ళీ నెల వదిలిపెట్టాలా, మళ్ళీ పని కాలేదు మళ్ళీ రావాలా, మళ్ళీ మళ్ళీ పిలిపిస్తాను ఆయన, ఏమయ్యా రెండు నెలలు అయిపోయింది. ఇట్లా చేస్తా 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 ఉంటే కదులుతాయి. అంతేగాని మనం ఇట్లా ఇట్లా అంటే ఎవరన్నా పని చేస్తారా ఈ ఊర్లో? చేస్తారా? చేయరు.
Nizamuddin Nizamuddin colony sir.
అమ్మా మీరు అన్నారు నాకు కూడా స్థలం లేదు ఈ ఊర్లో, నేనే ఊరు చెప్పుకునేది. అయ్యో చూడు, నాకు స్థలం లేదంటే నమ్మదంటే
ఇప్పుడు ఇది
నిజంగా నాకు స్థలం లేదు, నాకు ఇల్లు, నేను బాడిగ ఇంట్లో ఉన్నా తల్లి, నీకు తెలుసు ఇది బాడిగ లేదు, సొంత ఇల్లు అనుకుంటావా? కదా? మీరు ఇప్పించాలా?
కాదమ్మా, నిజం నిజంగా బాడీకి వెళ్ళలే మరి.
ఈ ఊర్లో ఈ ఊర్లో ఎవరైనా సరే నాకు కూడా ఇల్లు ఇవ్వాలా? మీకు అందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, నాకు కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత మీది. సరేనా? అలాగే రైట్. నువ్వు అన్ని చెప్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పు, పోవాలంటే.